నమస్కారం అండి, తెలుగు కథలు ఛానల్కి స్వాగతం. నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు తోడొకరుండిన. రచించినది టి కామేశ్వరి గారు. ఈ కథ నవ్య వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. డోర్ బెల్ మోగింది. పాల ప్యాకెట్ గుమ్మంలో పడేసిపోవచ్చుగా, మళ్ళీ బెల్ కొట్టడం ఎందుకు? ఎన్నిసార్లు చెప్పినా ఆ కుర్రవెధవ వినడు. ఇంకా పూర్తిగా చీకట్లు పోనేలేదు. తెల్ల తెల్లవారుతుండగా అప్పుడే మంచి నిద్ర పడుతోంది. అసలే చలికాలం, అందులోనూ దుప్పటి కప్పుకుని పడుకుంటే అస్సలు నిద్ర లేవాలని అనిపించదు. విసుక్కుంటూ లేచి తలుపు తీసింది సావిత్రి. ఎదురుగా కనపడిన మొహం చూసి బిత్తరపోతూ, నువ్వా? మీరా? ఏమిటిలా హఠాత్తుగా? ఫోన్ అయినా చేయవచ్చు కదా? అల్లుడిని చూసి నైట్ గౌన్ సర్దుకుంటూ గాబరాగా అంది. చెప్పి వచ్చినా గానీ ఇక్కడెవరూ మాకు హారతులిచ్చి స్వాగతించరని తెలుసుగా, వ్యంగ్యంగా ఓ నవ్వు విసిరాడు అల్లుడు. గుమ్మంలోంచి తప్పుకుని రండి లోపలికి అంది సావిత్రి. షోల్డర్ బ్యాగ్తో లోపలికి వచ్చి కూతురి గది వైపు వెళ్ళబోతుంటే, కాసేపు ఈ గదిలో వెళ్ళి పడుకోండి, ఇంకా పూర్తిగా తెల్లారలేదుగా, అమ్మాయి మంచి నిద్రలో ఉంది, మళ్ళీ పిల్లాడు నిద్రలేచిపోతాడు అంటూ మూడో గది వైపు చెయ్యి చూపించింది సావిత్రి. అవునులేండి, ఆవిడ గారికి ఇప్పుడప్పుడే తెల్లారదుగా అన్నాడు అల్లుడు. మళ్ళీ వ్యంగ్యపు నవ్వు నవ్వి లోపలికి వెళ్ళి తలుపేసుకున్నాడు. సావిత్రి తన గదిలోకి వెళ్ళి పక్క మీద వాలిందే కానీ ఇంకా నిద్రేం పడుతుంది? తెల్లారి ఎదుర్కోబోయే సంఘటనలు. అటు అల్లుడు, ఇటు కూతురు, ఇద్దరికిద్దరే. ఒకరి మాట మరొకరు వినరు. తమదే రైటు అంటారు తప్ప ఎదుటి మనిషిని అర్థం చేసుకునే ప్రసక్తే లేదు. మధ్యలో తనకే చచ్చే చావు వచ్చింది. ఆయన కల్పించుకోరు, పట్టించుకోవడం ఎప్పుడో మానేశారు. ఏడాది కాలంగా చెప్పి చెప్పి నాకింకేం చెప్పొద్దు, వాళ్ళేడుపు వాళ్ళని ఏడవని, నా ప్రాణం విసిగిపోయింది, ఇది వెళ్ళదు, అతను వదలడు అంటూ ఏం చెప్పినా చెవులు మూసేసుకుంటాడు తన భర్త. ఏంటి అప్పుడే లేచావు, పడుకో పడుకో కళ్ళిప్పి బద్ధకంగా అన్నాడు మూర్తి. ఏం పడుకుంటాను, అవతల అల్లుడు గారు వేంచేశారు విరక్తిగా అంది సావిత్రి. ఏమిటి, వివేక్ వచ్చాడా? కప్పుకున్న రొజాయి తీసేసి లేచి కూర్చున్నాడు మూర్తి. ఆ వచ్చాడు. పేరులోనే తప్ప ఏ కోసానా ఇసుమంతైనా వివేకం కనిపించదు. అవును, నీ కూతురికి కూడా పేరులో తప్ప సౌమ్యత లేనట్టుగానే ఆయన విసుర్లు. మీకు కూతురే, ఆ మాట మర్చిపోకండి. చురుగ్గా చూస్తూ పక్క మీద నుంచి లేచి బయటకు వెళ్ళిపోయింది సావిత్రి. తెల్లవారాక బ్రష్ చేసుకుని కాఫీ కోసం వంటింట్లోకి వచ్చిన సౌమ్యతో, మీ ఆయన వచ్చాడు.
కాఫీ కలుపుతూ లోగొంతుతో చెప్పింది సావిత్రి. సౌమ్య చటుక్కున తల్లివంక చూసి, అలా అనొద్దని ఎన్నిసార్లు చెప్పాలి నీకు? చిరాగ్గా అంది. సరే, వివేక్ వచ్చాడు. సావిత్రి అంతకంటే తీవ్రంగా అంది. రానీ, నాకెందుకు చెప్పడం? కాఫీ మగ్గు, పిల్లాడి ఫీడింగ్ బాటిల్ పట్టుకుని సౌమ్య గదిలోకి వెళ్తుంటే నీకు మొగుడు గనుక చెప్పాను అంది వెనుక నుంచి మళ్ళీ. వెనక్కి తిరిగి తల్లిని మింగేసేట్టు చూస్తూ ఆ మాటే అనొద్దన్నాను అంటూ గదిలోకి వెళ్ళి దడాలన తలుపు వేసుకుంది సౌమ్య. గదిలోంచి బయటకు వచ్చిన మూర్తిని చూసి ఆ కోపం అంతా చేతిలో ఉన్న పటకారు మీద చూపించి పొయ్యిగట్టు మీద గట్టిగా విసిరేసింది సావిత్రి. నిమ్మకు నీరెత్తినట్టు భార్యకేసి చూస్తూ ఆ కాఫీ ఇలా ఇవ్వు అన్నాడు మూర్తి ప్రశాంతంగా. తలుపు తీసి గుమ్మంలో ఉన్న పేపర్ తీశాడు. హెడ్లైన్స్ చూస్తూ భార్య ఇచ్చిన కాఫీ గ్లాసు అందుకుని సోఫాలో కూర్చోబోతుంటే హలో గుడ్ మార్నింగ్ సార్ అంటూ వచ్చి పలకరించాడు Vivek. Oh very good morning, మీరు వచ్చారని సావిత్రి చెప్పింది, కూర్చోండి. సావిత్రి మరో కాఫీ పట్రా మర్యాదగా అన్నాడు మూర్తి. కాఫీ తాగుతూ పేపర్ చూస్తూ ఏంటి ఇలా వచ్చారు అని అడిగాడు. పెళ్ళాం బిడ్డలు ఇక్కడే ఉన్నప్పుడు మామగారింటికి రాక తప్పుతుందా? వ్యంగ్యంగా ఎత్తిపొడుపుగా అన్నాడు. రియల్లీ మీరిద్దరూ ఇంకా భార్యాభర్తలేనా? అంతకంటే వ్యంగ్యంగా అన్నాడు మూర్తి. అని నేను అనుకుంటున్నాను, మీ అమ్మాయి ఏమనుకుంటుందో మీకే తెలియాలి గడుసుగా అన్నాడు వివేక్. నాయనా, మీ ఇద్దరికీ ఓ నమస్కారం. మీ ఇద్దరూ భార్యాభర్తలో కాదో మీరే తేల్చుకోండి. ఆ పని మీరు చేయకపోతే మీకు సాయపడ్డానికి కోర్టులున్నాయి. మీ ఇద్దరికీ చెప్పలేక మాకున్న ఓపిక సహనం అన్నీ నశించిపోయాయి. కన్నాం కాబట్టి దాన్ని ఇంట్లోంచి పొమ్మనలేకపోతున్నాం అంతే విరక్తిగా అన్నాడు మూర్తి. సావిత్రి వచ్చి కుర్చీ జరిపి కూర్చుంటూ, వివేక్ ఇదేమీ బాగాలేదు. ఇద్దరికిద్దరు ఇలా పంతాలకు పట్టింపులకు పోతే ఎలా? మీ మధ్య ఒక పిల్లాడు ఉన్నాడన్న విషయం మర్చిపోకండి. రేపు వాడు కాస్త పెద్దయిన తర్వాత నాన్న ఏడి అని అడిగితే? అవును, అది మీ అమ్మాయి ఆలోచించుకోవాల్సిన వ్యవహారం. ఆ మాత్రం కూడా ఆలోచించకుండా ఆమెకు ఆ మొండి వైఖరి, ఆ ధైర్యం ఏమిటో నాకైతే అంతుపట్టడం లేదు. మీకేమైనా అర్థమవుతుందా? చూడు వివేక్, భార్యాభర్తల తగువుల్లో ఎవరిది రైటు ఎవరిది తప్పు అన్నది మూడో వాళ్ళకి అర్థం కాదు. ఎవరికి వాళ్ళు మేమే రైట్ అంటారు. మా అమ్మాయి మాటలే కరెక్టు అని మేము ఎప్పుడూ నీతో అనలేదుగా. ఇప్పటికైనా ఇద్దరూ కలిసి కూర్చుని మాట్లాడుకోండి. ఏదో ఒక నిర్ణయానికి రండి, అప్పుడు బాగుంటుంది. మాట్లాడాలని ఇప్పటికే రెండు మూడు సార్లు వచ్చాను కదా, ఆవిడ నోట్లోంచి మాట రాదు. కాంప్రమైజ్ అన్న పదానికి అర్థం తెలియనట్టు ప్రవర్తిస్తుంది. నాకు ఇంకా ఈ రాకపోకలు చాలనిపిస్తుంది. అంత కాళ్ల బేరానికి దిగేంత తప్పులు నేనేమీ చేయలేదు. వస్తుందో రాదో అడిగేసి నా దారి నేను చూసుకుంటానిక.
దేనికన్నా పట్టూ విడుపు ఉండాలి. మా గొడవల మధ్య పిల్లాడు తండ్రిలేని వాడైపోకూడదని, సంసారం పాడు చేసుకోకూడదని నా వైపు నుంచి నా ప్రయత్నాలు నేను చేశాను. వివేక్, అన్నానని కోపం తెచ్చుకోకు. చేతులు కాలాక ఆకులు పట్టుకున్నావు. ఈ ఆలోచన, ఈ సౌమ్యత, కాస్తంత ఓపిక, సహనం అప్పుడే ఉంటే, కాస్తంత ఆదరణ, అభిమానం అప్పుడే చూపించి ఉంటే ఏనాడో కరిగిపోయి ఉండేదయ్యా సౌమ్య. కానీ నువ్వు దాన్ని రెచ్చగొట్టావు. అర్థం చేసుకోవాల్సిన సమయంలో ఆదరించి దగ్గరకు తీసుకోలేకపోయావు. ఆంటీ, మనుషులు పాజిటివ్ పాయింట్స్ని కనిపెట్టి నెగిటివ్ పాయింట్స్ గురించి కొంచెం అర్థం చేసుకుని ఆ పాజిటివ్ పాయింట్స్ని హైలైట్ చేస్తే అవతలి వాళ్ళు లొంగిపోతారు. ఎప్పుడూ నెగిటివ్ పాయింట్స్ని లేవనెత్తి చూపిస్తుంటే అవతలివాడి ఇగో దెబ్బతిని మొండిగా ప్రవర్తిస్తాడు. మీ అమ్మాయిలో ఉన్న ముఖ్యమైన లోపం అదే. ఎప్పుడూ ఎదుటి వ్యక్తి తను కోరుకున్న విధంగా ప్రవర్తించాలంటే సాధ్యమేనా? అవతలివాడు మనిషేగా. తనని అర్థం చేసుకోవాలి, తన మాట వినాలి అని అవతలి వాళ్ళకు మాత్రం ఉండదా? సాధించడం, ఎత్తి పొడవడం చేతకానితనంగా భావించి పదే పదే ఎత్తి పొడవడం, ఆఖరికి కట్టుకునే బట్టలు, తినే తిండి మీద కూడా తనదే చాయిస్, తనకి నచ్చినట్టే చెయ్యాలి అంటే ఎలా? పోనీ అదేదో అహంకారంగా కాక ప్రేమ, అనురాగంతో మార్చే ప్రయత్నం చేస్తే ఒకరోజు కాకపోతే ఇంకో రోజు ఆ ప్రేమకు లొంగిపోతాడు మనిషి. వివేక్, ఈ వాదులాటలు ఇద్దరి వెర్షన్ ఇదివరకే విన్నాం. నీవు చెప్పేది కొన్ని రైటు, అది చెప్పేది కొన్ని రైటు. ఒక్క విషయం ఆంటీ. సరే, మా అమ్మ నాకు కొన్ని పద్ధతులు నేర్పలేదు. నాకు శుభ్రం తక్కువ. బట్టలు ఎక్కడ పడితే అక్కడ వదిలేస్తాను. బాత్రూమ్ అంతా తడి తడి చేసేస్తాను. పేపర్ చదివాక నీట్గా పెట్టకుండా వదిలేస్తా. ఎంగిలి కప్పులు వదిలేస్తా. డబ్బు లెక్కలేదు. సరుకులు తేవడం తెలీదు. సంతలోంచి చచ్చు పుచ్చు కూరలు తెస్తాను. రోజూ ఇలా లక్ష సాంపులు చివాట్లు తింటూ వాటిని భరిస్తూ విరక్తి చెందకుండా ఉండటానికి, నవ్వుతూ మునీశ్వరుడిలా ప్రశాంతంగా ఉండటానికి నేనేమన్నా యోగినా? పోనీ నన్నొక్కడినే అనుకుంటే పర్వాలేదు. కానీ మా అమ్మని, మా ఇంటిని దెప్పే అధికారం తనకుందా? మనుషులందరి అలవాట్లు ఒకేలా ఉండవు. మా అమ్మ పెంపకం ఆవిడ పద్ధతిలో జరిగింది. ఆవిడ ఇల్లు ఆవిడ ఎలా సర్దుకుందో అంతా ఆవిడ ఇష్టం. ఆ ఇంట్లో పుట్టిన పిల్లలు ఆ తల్లి పెంపకంలో పెరిగి ఆమె నేర్పినవే నేర్చుకుంటారు. పెరిగిన వాతావరణం ఒక్కసారిగా మారిపోతుందా? నిలేసినట్టు అంటున్నాడు వివేక్. సావిత్రి వెంటనే అంది. అవును, కరెక్ట్. నీవన్నది చాలా నిజం. దాని విషయంలోనూ అదే వర్తిస్తుంది. ఇక్కడ పద్ధతిగా అన్నీ ఎక్కడివక్కడ ఉండి చాలా నీట్గా మెయింటైన్ చేసిన అప్పర్ మిడిల్ క్లాస్ అమ్మాయిగా కొన్ని పద్ధతులు దానికి అలవడ్డాయి. నా పద్ధతి అది. నాకంటే ఎక్కువగా దానికి కొన్ని మంచి అలవాట్లున్నాయి. హై క్లాస్గా పెరిగిన పిల్ల.
దానిదంతా కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుండే రకం. నాజూగ్గా, మంచిగా, ఓరిమిగా చెప్పడం దానికి తెలీదు. నేను చిన్న మాట అన్నా కూడా భరించే మనస్తత్వం కాదు దానిది. కానీ పెళ్లి కాకముందు ఎన్నోసార్లు చెప్పేదాన్ని. నా పద్ధతి అంతే, నా మాట అంతే, ఎవరైనా నువ్వు కోరుకున్నట్టే ఉండాలనుకుంటే కుదరదు. నీకు నచ్చకపోతే నచ్చచెప్పే తీరు ఇది కాదు. మంచిగా మనిషిని మార్చుకోవాలి అనేదాన్ని. చెప్పడం సులువే అనేది. మీరిద్దరూ పెళ్లి కాకముందు ఒకే ఆఫీసులో పనిచేశారు. ఆరు నెలలు ప్రేమించుకున్నారు. కలిసి తిరిగారు. ఆ టైంలో అంత పూర్తిగా అర్థం కాకపోయినా ఒకరి గురించి మరొకరు కొంతైనా అర్థం చేసుకుని ఉంటారు. మీ ఇద్దరికీ ఒకరి గురించి ఒకరికి అన్నీ నచ్చిన తర్వాత ఇష్టపడి పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నారని మేము మా అంగీకారం తెలియజేశాం. అవును ఆంటీ, ఇందులో మిమ్మల్ని అనడానికి ఏమీ లేదు. కానీ నేను సౌమ్యలో ప్లస్ పాయింట్స్ చూసి ఆకర్షితుడినయ్యాను. తన తెలివి, స్మార్ట్నెస్, పనిలో ఏకాగ్రత, నిర్దుష్టమైన అభిప్రాయాలు, ముచ్చటగొలిపే ఆకారం అన్నీ నాకెంతో నచ్చాయి. తను నాలో ప్లస్ పాయింట్స్ చూసే ఒప్పుకుందనుకున్నా. కానీ అంత తెలివైన అమ్మాయి నిన్ను ఎంచుకోవడంలో నేను బోల్తా పడిపోయాను అని నన్ను అంటుంటే నా ఆత్మాభిమానం, నా అహం దెబ్బతినదా? మొదట్లో సరదాగా భావించి దులిపేసుకునేవాడిని. రోజురోజుకి ఆవిడ ధోరణి మితిమీరిపోతుంటే తిరగబడి నిర్లక్ష్యంగా జవాబివ్వడమే నేను చేసిన నా నేరమా? వివేక్, ఎన్నిసార్లు ఏమంటావు నువ్వు చెప్పే ఈ మాటలన్నీ? మా ఇద్దరికి ఇంక వినే ఓపిక లేదు. ఇంక మీ ఇద్దరూ కలిసి బతకలేమనుకుంటే మ్యూచువల్ డైవోర్స్ తీసుకుని ఎవరి బ్రతుకు వాళ్ళు బ్రతకండి. ఇంతకంటే మేము ఏమీ చేయలేం, చెప్పలేం మూర్తి అసహనంగా అన్నాడు. వివేక్ చూడు, నీ వాదన విన్నాం, దాని వాదన విన్నాం. పెద్దదాన్ని ఒక్క మాట చెబుతున్నా. పాతికేళ్లు ఒక చోట ఆడపిల్ల పెరిగి పెళ్లి పేరుతో ఇంకో చోటకు వెళ్ళి అక్కడ కొత్త మనుషులు, కొత్త అలవాట్లు, కొత్త చోటు, కొత్త రుచులు, కొత్త పద్ధతులు, వీటన్నిటి మధ్య అలవాటు పడి ఇమడడానికి మానసికంగా ఎంత మదన పడుతుందో మగవాళ్ళకే అర్థం కాదు. ఏం చెయ్యాలో, ఎక్కడ కూర్చోవచ్చో, ఏం మాట్లాడొచ్చో, ఏ పని చేయొచ్చో, అలా చేస్తే ఏమంటారో, ఇలా చేస్తే ఏమంటారో అని లక్ష సందేహాలు, భయాలతో ఆడపిల్ల అత్తింట్లో అడుగుపెట్టాక అక్కడి పరిస్థితులకు అనువుగా తను తనను తాను మలుచుకునేయడానికి కొంత సమయం పడుతుంది. ఒక లేత మొక్కను తీసి ఇంకొక చోట పాతితే రెండు మూడు రోజులకు జీవం పోసుకుని ఎదుగుతుంది. అదే పెరిగిన మొక్కను వేళ్లతో సహా పీకి ఇంకొక చోట పాతితే వేళ్లు తన్ని జీవం పోసుకుని బతకడానికి చాలా సమయం పడుతుంది. ఆడపిల్ల కూడా అంతే. పుట్టి పెరిగిన చోట ఆప్యాయంగా, ప్రాణప్రదంగా చూసుకునే తల్లిదండ్రులను వదిలి ఇంకో చోట తెలియని మనుషుల మధ్య అలవాటు పడడానికి సమయం కావాలి. చిన్నప్పుడు పెళ్ళిళ్ళు, అత్తింటి కాపురాల రోజుల్లో అమ్మాయిలు తొందరగా పెద్దల సలహాలతో ఇమిడిపోయేవారు. ఇప్పుడు చదువుకున్న అమ్మాయిలకు ఆర్థిక స్వాతంత్ర్యం వచ్చాక తమ వ్యక్తిత్వంలో, అభిరుచుల్లో మార్పు వస్తాయి. అలాంటి అమ్మాయిలు అత్తారింట్లో అంత తొందరగా కొత్త జీవితానికి అలవాటు పడలేరు. వాళ్ళ ఆత్మాభిమానం ఒప్పుకోదు. నేనేం తక్కువ అనే ఫీలింగ్ ఉంటుంది అమ్మాయిలలో. అలాంటప్పుడు భర్త ఆమెకు భరోసా ఇవ్వాలి. ఇది ఇది మన ఇద్దరి ఇల్లు, మనం కలిసి జీవించాలి. అలకలు అపార్థాలు ఏం వచ్చినా మనమే మాట్లాడుకుని సరిదిద్దుకుందాం అని ప్రేమాభిమానాలు చూపితే అమ్మాయిలు త్వరగా సర్దుకుపోతారు. ఇది నా ఇల్లు, వీడు నావాడు అనే ప్రేమకు లొంగిపోతారు. అలా కాకుండా నా అలవాట్లు నావి, నీకు నచ్చినట్లు నేనెందుకుండాలి అనుకుంటే ఆ సంసారంలో సామరస్యం లోపిస్తుంది. గొడవలు మొదలవుతాయి. ఆడవాళ్ళు ఇటు ఇంటి పని, అటు బయట ఉద్యోగం రెండూ చేయాలని ఆశించకూడదు. ఇద్దరూ సమానంగా పనులు చేసుకోవాలి. ఆమె కష్టాన్ని గుర్తించాలి. అలాంటి భర్తల్ని ఈనాటి ఆడపిల్లలు కోరుకుంటున్నారు. ఇంటి పనులు షేర్ చేసుకోలేని భర్తల్ని ఎందుకు భరించాలని వాళ్ళు అనుకోవడంలో తప్పేంటి? అడిగింది సావిత్రి. అది సరే ఆంటీ, నాకు పని చేయడం చేతకాదు. అలాంటప్పుడు నన్ను ప్రేమగా పిలిచి అడగాలి. ఈ కూరలు తరుగు, బాబు ఫీడింగ్ బాటిల్స్ కడుగు అని ఏం చేయాలో ఒకటికి రెండుసార్లు చెప్పవచ్చు కదా. దానికి బదులు ఏమీ రాదని దెప్పడం, దులిపేయడం అదే కరెక్ట్ అనుకుంటారు ఈ ఆడవాళ్ళు. మీ ఇద్దరి మధ్య సామరస్యత ఉన్నప్పుడు అవన్నీ సాధ్యపడతాయి. ఈ విషయంలో మా అమ్మాయి తప్పు లేదని నేను అనను. నన్నేం చేయమంటారు చెప్పండి? ఆఖరి ప్రయత్నంగా వచ్చాను. ఇప్పటికి ఆరు నెలలైంది తను వచ్చేసి. ఇంకా ఎదురు చూసే ఓపిక నాకు లేదు అసహ అసహనంగా అన్నాడు వివేక్. తలుపు తీసుకుని బాబుని ఎత్తుకుని గదిలోంచి వచ్చిన సౌమ్య వివేక్ని చూడనట్టే వంటింట్లోకి వెళ్ళిపోబోయింది. వివేక్ చటుక్కున లేచి, హాయ్ చేతన్ దాదా ఇలా రా అని ఆమె చేతిలోంచి బాబుని తీసుకోబోయాడు. సౌమ్య తీక్షణంగా చూసి బాబుని గట్టిగా పట్టుకుంది. హాయ్ సౌమ్య, బాబుని ఇటివ్వు, వాణ్ణి చూడ్డానికే వచ్చా తెలుసా, దా నాన్న అని మళ్ళీ చేతుల్లోకి తీసుకోబోయాడు. నీకు నాకు సరిపడదనుకుని నేను వచ్చేశాక ఇంకా ఈ రావడాలేమిటి, ప్లీజ్ నన్ను అనవసరంగా డిస్టర్బ్ చేయకు అంది సౌమ్య తీవ్రంగా. వివేక్ మొహం ఎర్రబడింది. అంతలోనే నిగ్రహించుకుని, మనకు జరిగింది బొమ్మల పెళ్లి కాదు, శాస్త్రోక్తంగా జరిగిన పెళ్లి, రిజిస్టర్ మ్యారేజ్ కూడా.
ఇలా ఇంట్లో కూర్చొని నీకు నాకు చెల్లు అనుకునేంత తేలికైన విషయం కాదు అంటూ బలవంతంగా ఆమె చేతిలోంచి బాబుని తీసుకున్నాడు. సౌమ్య తిరిగి బాబుని లాక్కోబోయింది. అప్పుడు తన కూతురిని మూర్తి గట్టిగా మందలిస్తూ, ఏమిటిది? బాబుకి అతని తండ్రి అని మర మర్చిపోకు. నీకెంత హక్కు ఉందో అతనికి అంతే హక్కుంది. బిహేవ్ your self అన్నాడు. సౌమ్య తండ్రి వంక చురుగ్గా చూసి ఏదో అనబోయి తండ్రి మొహంలో కోపం చూసి మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. నీతో మాట్లాడేందుకే వివేక్ వచ్చాడు. ఇద్దరు రూంలోకి వెళ్ళి మాట్లాడుకోండి ఆర్డర్ వేసినట్టు అన్నాడు. మా మధ్య ఇంక మాటలేం లేవు. మాట్లాడాల్సింది ఒక లాయర్తోనే. సౌమ్య, ఒకసారి ఎదుటి వాళ్ళు చెప్పింది వినడం నేర్చుకో. వివేక్ ఏం చెబుతున్నాడో ఒకసారి విను కూతుర్ని గట్టిగా హెచ్చరించింది సావిత్రి. సరే, మేం మాట్లాడుకునే మాటలకు గదులు అవసరం లేదు. అందరి ఎదురుగానే మాట్లాడవచ్చు మొండిగా అంది. సరే అయితే అంకుల్, ఆంటీ మీరు ఇక్కడే ఉండండి అంటూ సౌమ్య, నేను క్రితంసారే చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. మనిద్దరం కలిసి కాపురం చేయాలనేది నా కోరిక. మన మధ్య ఇప్పుడు బాబు కూడా ఉన్నాడు కనుక వాడి కోసమైనా మనం కలిసి బ్రతకాలని కోరుతున్నాను. పిల్లాడికి తల్లిదండ్రులు ఇద్దరూ ఉండాలి. వాళ్ళ సమక్షంలోనే వాడి పెంపకం జరగాలని నా ఉద్దేశం. తండ్రిగా నువ్వు ఏం చేశావు? ఒక్కరోజన్నా వాడి ఆలనా పాలనా చూసావా? రాత్రిపూట ఒక్కసారైనా వాడిని నిద్రపుచ్చావా? వాడికి పాలు పట్టావా? అన్నీ నేనే చేసుకునేట్టయితే ఇంక నువ్వెందుకు? నేను ఒంటరిగా బతుకుతూ వాడిని పెంచుకుంటా. అంత పసిపిల్లాడికి నేనేం చేయగలను? నాకు ఆ పని పాట అలవాటు లేదు. అందరికీ అన్ని అలవాట్లు ముందే వచ్చేయవు, చేస్తూ ఉంటే అవే వస్తాయి. నిజమే, నేను నేర్చుకోవాల్సిన ప్రయత్నించినప్పుడు ఏ పని సరిగ్గా చెయ్యవు, నీకు చేతకాదు అని నా చేతిలోంచి బాబుని లాగేసుకుంటే నేను ఎప్పుడు నేర్చుకోవాలి? రోజంతా నిన్ను కూర్చోబెట్టి నేర్పేంత ఓపిక టైము నాకు లేదు. సరే, ఈ గోలంతా చాలాసార్లు అయ్యింది కానీ ఇప్పుడు నాతో ఇంకేం మాట్లాడాలో చెప్పు. అంటే నా అవసరం లేదని ఒంటరిగా ఉండాలని నువ్వే నిర్ణయించుకున్నావా? ఈ విషయం క్రిందటిసారే చెప్పానుగా మొండిగా అంది సౌమ్య. వివేక్ ఒక్క క్షణం సౌమ్య తల్లిదండ్రుల వంక చూసి, విన్నారు కదా, ఇంకా మాట్లాడడానికి ఏమీ లేదు అన్న తర్వాత ఇక ఆమె కాళ్ళు పట్టుకునేంత ఓపిక సహనం నాకు లేవు అని బాబును ముద్దు పెట్టుకున్నాడు వివేక్. నా కొడుకు సంగతి ఏం చేయాలో లాయర్లతో మాట్లాడి చెప్తా అంటూ పిల్లాడిని సావిత్రి చేతిలో పెట్టి గదిలోకి వెళ్ళి బట్టలు మార్చుకుని బ్యాగ్ బ్యాగ్ పట్టుకుని విసవిసా బయటకు వెళ్ళిపోయాడు. ఇంత అహంకారం పనికిరాదు. నువ్వు చేసిన ఈ పనికి విచారించే రోజు వస్తుందని తండ్రిని కాబట్టి శాపం పెట్టను గాని ఆల్ the best. ఇంక నీ ఇష్టం, నీ విషయంలో మేం జోక్యం చేసుకోదలుచుకోలేదు అని తండ్రి పేపర్ మొహానికి అడ్డం పెట్టుకున్నాడు. సావిత్రి కూతురు వంక విముఖంగా చూసి వంటగదిలోకి వెళ్ళిపోయింది.
మీ అమ్మ నేను మూడు రోజుల్లో అమెరికా బయలుదేరుతున్నాం. నిన్ననే టిక్కెట్లు వచ్చాయి అన్నాడు కూతురుతో మూర్తి. సౌమ్య చకితురాలైంది. అదేంటి నాన్న, ఎందుకు ఇంత హఠాత్తుగా ప్రయాణం? కలవరపడుతూ అడిగింది సౌమ్య. మీ అన్నయ్యకి కొడుకు పుట్టిన తర్వాత ఇప్పటివరకు మేము చూడనేలేదు. వాళ్ళ అత్తగారు పురిటికి వెళ్ళి నాలుగు నెలలు అయిపోయింది. ఆవిడ ఇండియా తిరిగి వచ్చేస్తుందట. అందుకని మమ్మల్ని రమ్మన్నాడు. పిల్లాన్ని ఒంటరిగా ఇంట్లో వదిలి ఉద్యోగాలకు వెళ్ళలేరుగా. ఆయా దొరికింది కానీ ఇంట్లో మన వాళ్ళం అనేవాళ్ళు ఉండాలి కదా అన్నాడు. మరి ఇక్కడ నేను ఏం చేయాలి? బాబు బాబుని ఎలా మేనేజ్ చేయాలి? ఏదైనా క్రష్లో ఉంచు. మీ ఇద్దరూ కలిసి ఉన్నప్పుడు కూడా ఆఫీసులకు వెళ్ళినప్పుడు బాబుని క్రష్లో ఉంచక తప్పదు కదా నిర్లిప్తంగా అన్నాడు తండ్రి. చెప్పా పెట్టకుండా ఇంత హఠాత్తుగా మీరు అమెరికా ప్రయాణం పెట్టుకుంటే ఎలా? ముందే చెబితే ఏదో ఒక ఏర్పాటు చేసుకునేదాన్నిగా కోపంగా. మాకు మాత్రం తెలుసా? వెళ్ళాలనుకున్నాం కానీ అక్కడ వాడి మామగారి తండ్రి మన ముసలాయన ఐసీయూలో ఉంటే కోడలుగా వాడి అత్తగారు వెళ్ళొద్దా? అందుకే ఫోన్ చేశాడు కిషోర్. టిక్కెట్లు కూడా పంపాడు. అవసరానికి నీలాగే వాడిని ఆదుకోవాలి కదా. కనీసం ఆరు నెలలు పడుతుంది మేము తిరిగి రావడానికి అన్నాడు తండ్రి. ఆరు నెలలు నేను బాబుతో ఒంటరిగా ఎలా ఉండాలి? కోపం, ఉక్రోషం, గాబరా, భయం కలగలిసిన వ్యాకులతతో అడిగింది సౌమ్య. ఉండాలి మరి. పెళ్లి చేసి పురుడు పోయడం వరకే మా బాధ్యత. ఇంకా ఇంకా మేమే చేయాలంటే ఎలా? మా పనులు మాకుంటాయిగా. కూతుర్ని కానీ కొడుకుని కానీ జీవితాంతం కలిపెట్టుకొని ఉండలేం కనుకనే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తారు తల్లిదండ్రులు. పెళ్ళయ్యాక భార్యాభర్తలు కలిసి వాళ్ళ సంసారం వాళ్ళు చేసుకోవాలి. వాళ్ళ జీవిత సమస్యలను వాళ్ళే ఎదుర్కోవాలి.
మొగుడు అక్కర్లేదని నువ్వు అనుకున్నప్పుడు ఒంటరిగానే నీ బాధ్యతలు నువ్వే మోసుకోవాలి. అవసరానికి తల్లిదండ్రులు ఆదుకుంటారు గానీ ఆజన్మాంతం నిన్ను నీ పిల్లల్ని కనిపెట్టుకుని ఉండే ఓపిక మాత్రం మాకు ఉంటుందా? పిల్లల బాధ్యతలు తీరిపోయి ఉద్యోగ విరమణ చేశాక కాస్త నాలుగు చోట్ల తిరిగి గుళ్ళు గో గోపురాలు చూసొద్దామనుకున్నప్పుడు ఈ కొత్త బాధ్యతలు మా నెత్తిన వేస్తే అవన్నీ మేము మోయలేం. మాకు కాస్తంత విశ్రాంతి, తీరిక కావాలి కదా. సౌమ్య తల్లిదండ్రుల కేసి చొరచొరా చూసింది. నేను వివేక్ దగ్గరికి వెళ్ళను అన్నాను కాబట్టి నాకు పాఠం ఈ విధంగా నేర్పాలనుకుంటున్నారా? నాకు బుద్ధి చెప్పడానికే మీ ప్లాన్ అంతా. Don't be silly. అన్నయ్యకి కొడుకు పుట్టిన దగ్గర నుంచి వియ్యపురాలు ఇండియా తిరిగి వచ్చాక మేం వెళదామన్న ప్లాన్ ముందుగానే అనుకున్నదే కదా. మొహం ఎర్రబరుచుకొని విసురుగా పిల్లాడిని తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది సౌమ్య. రెండు రోజులు తల్లిదండ్రులతో మాట్లాడడం మానేసింది సౌమ్య.
వాళ్ళు కూడా ఏమీ జరగనట్టే వాళ్ళ ప్రయాణ ఏర్పాట్లు వాళ్ళు చేసుకున్నారు. నెల రోజుల తర్వాత ఒక రాత్రి సౌమ్య ఫోన్ చేసింది ఏడుపు గొంతుతో. డాడీ, బాబు మెట్ల మించి పడిపోయాడు. తలకి దెబ్బ తగిలి బాగా రక్తం వచ్చి తెలివి తప్పిపోయాడు. అయ్యయ్యో, మరి ఎలా? ముందు ఆసుపత్రికి తీసుకెళ్ళు ఫోన్లో గాబరాగా అరిచాడు మూర్తి. తీసుకెళ్ళా, తెలివి వచ్చే వరకు ఏం చెప్పలేమంటున్నారు డాడీ. మమ్మీ మీరు వెంటనే రండి. ఏడుస్తున్న కూతురు ఎటువంటి పరిస్థితుల్లో ఉందో వాళ్ళకి అర్థమైంది. వస్తాం, కానీ రెండు రోజులన్నా పడుతుంది. ముందు నువ్వు వివేక్కి ఫోన్ చెయ్యి, తండ్రికి వెంటనే చెప్పాలి. మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా ఆర్డర్ వేసినట్టే కఠినంగా చెప్పాడు. ఫోన్ పెట్టేసి తల పట్టుకుని కూర్చున్నాడు మూర్తి. మీరు కూడా అతనికి ఫోన్ చేయండి సలహా ఇచ్చింది సావిత్రి. తెల్లారాక వివేక్ నుంచి ఫోను. బాబు కళ్ళు తెరిచాడని, నార్మల్గానే ఉన్నాడని, కొన్ని పరీక్షలు మెదడుకు చేయాలన్నారని, బాబు కాస్త కోలుకున్నాక మిగతా పరీక్షలు చేస్తారని చెప్పాడు. మీరు బెంగ పడకండి, నేనున్నాను, చూసుకుంటున్నా, ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తా అని చెప్పాక అందరూ కుదుటపడ్డారు. వారం తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు వివేక్. బాబుని తీసుకుని ఇంటికి వచ్చామని, అన్ని పరీక్షల్లో నార్మల్ రిపోర్ట్లే వచ్చాయని చెప్పాక స్థిమితపడ్డారు సావిత్రి, మూర్తి. మూడు నెలలు గడిచాయి. ముందు అనుకున్న సమయానికే మూర్తి, సావిత్రి ఇండియా తిరిగి వచ్చారు. ఇంటికి వచ్చి చూస్తే తాళం వెక్కిరించింది వాళ్ళని. పక్క ఇంట్లో ఉండే కొలీగ్ గబగబా వచ్చి ఓ కవరు, తాళం చెవి వాళ్ళకి ఇచ్చి వెళ్ళాడు. ఇంట్లోకి వెళ్ళి సామాను పాడేసి ఆరాటంగా ఉత్తరం చదివారు. నేను, వివేక్, బాబు మా ఇంటికి నిన్ననే షిఫ్ట్ అయ్యాం. ఇన్నాళ్ళు మీ ఇంట్లో నాకు ఆశ్రయం ఇచ్చినందుకు thanks. పెళ్ళయ్యాక ఆడపిల్లలు తల్లిదండ్రులకు బరువు అవుతారని, అమ్మాయి ఆడపిల్లగానే తప్ప కన్న కూతురుగా ఏనాటికి గుర్తించని తల్లిదండ్రుల్లో మీరు ఒకరు. బాబుకి తండ్రి అండ దొరికింది. నేను కాంప్రమైజ్ అయ్యానో మనస్ఫూర్తిగా వెళ్ళానో మీకు చెప్పనవసరం లేదు. మీ ఇంట్లోంచి నేను వెళ్ళిపోయినందుకు మీరు సంతోషించండి, అంతే. Good bye, Soumya. దీనికి మతిపోయింది చూడు ఎలా రాసిందో అన్నారు మూర్తి విరక్తిగా. దాని మొహం, దాని కోపం నాలుగు రోజులు. మనం వెంటనే రాలేదని కోపంలేండి. మీరు కంగారుపడి ఇండియాకి రావద్దు అని వివేక్ మనకి చెప్పిన విషయం మనం దానితో చెప్పామంటే మళ్ళీ అదో గోల. మనతో మాట్లాడకపోతే ఇప్పుడు కొంపలేం మునిగిపోవుగాని దాని కాపురం అది చేసుకుంటే చాలండి అంది సావిత్రి నిశ్చింతగా.
కథ సమాప్తం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కమెంట్ చేయండి. మరిన్ని మంచి కథలు పంచేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి.